ఓబుళాపురం మైనింగ్ కేసులో శిక్షను సవాల్ చేస్తూ దోషులు దాఖలు చేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టు విచారణ వాయిదా వేసింది. క్రిమినల్ కేసులో దోషిగా నిర్ధారిస్తూ కింది కోర్టు వెలువరించిన తీర్పు అమలును అరుదైన సందర్భాల్లోనే నిలిపివేస్తారంటూ తెలంగాణ హైకోర్టులో సీబీఐ కౌంటర్ దాఖలు చేసింది. దోషుల బెయిల్ పిటిషన్లపై తెలంగాణ హైకోర్టు తీర్పు వాయిదా వేసింది. శ్రీలక్ష్మి డిశ్చార్జ్ పిటిషన్పైన విచారణ చేపట్టిన న్యాయస్థానం గడువులోగా తేలుస్తామని స్పష్టం చేసింది.
ఓఎంసీ కేసులో దోషులైన గాలి జనార్దన్ రెడ్డి, బివి శ్రీనివాసరెడ్డి, రాజగోపాల్, మెఫజ్ అలీఖాన్ దాఖలు చేసిన అప్పీళ్లపై తెలంగాణ హైకోర్టు విచారణ చేపట్టింది. సీబీఐ కోర్టు విధించిన 7 ఏళ్ల శిక్షలో సగానికి పైగా అనుభవించారని, గత నెల 8 నుంచి జైల్లోనే ఉన్నారని పిటిషనర్ల తరపు న్యాయవాదులు తెలిపారు. సగానికి పైగా శిక్ష అనుభవిస్తే బెయిలు మంజూరు చేయొచ్చంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్ని ప్రస్తావించారు. గాలి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారని, ఇప్పటికే ఎమ్మెల్యేగా అనర్హత వేటు వేశారని తెలిపారు. దోషిగా నిర్ధారిస్తూ కింది కోర్టు విధించిన శిక్ష నిలిపివెయ్యకపోతే ఎన్నిక నోటిఫికేషన్ జారీ అవుతుందన్నారు. నియోజకవర్గ ప్రజల తరపున అసెంబ్లీలో వాదనలు వినిపించే హక్కు ప్రజాప్రతినిధిగా ఉందని, శిక్షను నిలిపివెయ్యకపోతే హక్కులకు భంగం కలుగుతుందన్నారు. గాలి, బివి శ్రీనివాసరెడ్డి కంపెనీ డైరెక్టర్లని, వారు జైల్లో ఉంటే కంపెనీ కార్యకలాపాలు కొనసాగించడం కష్టమవుతుందని వివరించారు. దోషుల పిటిషన్లు కొట్టివేయాలని సీబీఐ కౌంటర్ దాఖలు చేసింది. అరుదైన సందర్భాలు పూడ్చుకోలేని నష్టం వాటిల్లుతుందని అప్పీలుదారులు రుజువు చేసుకున్నప్పుడే శిక్ష అమలు నిలిపివేత ఉంటుందని కౌంటర్లో సీబీఐ కోర్టుకు నివేదించింది. ఓబుళాపురం మైనింగ్ కంపెనీ తీవ్ర ఆర్థిక నేరానికి పాల్పడిందని, కింది కోర్టు దోషిగా నిర్ధారిస్తూ ఇచ్చిన తీర్పు అమలును నిలిపివెయ్యరాదని కోరింది. దోషులుగా నిర్ధారించడంలో సీబీఐ కోర్టు కీలక సాక్షుల వాంగ్మూలాల్ని పరిగణలోకి తీసుకుందని సీబీఐ తెలిపింది. ఈ కేసులో 67వ సాక్షిగా ఉన్న నంద్యాల కొండారెడ్డి వాంగ్మూలాన్ని కౌంటర్ అఫిడవిట్లో ప్రస్తావించింది. డి హీరేహాళ్ మండలంలో మైనింగ్ లీజు ఉపసంహరణ కోసం అప్పటి సీఎం వైఎస్ రాజశేఖరరెడ్డి కుమారుడు జగన్ కొండారెడ్డిని కోరినట్లు తెలిపింది. ఎలక్షన్ ఫండ్ ఇచ్చిన గాలి జనార్దన్ రెడ్డికి లీజు మంజూరు చేస్తామని తన తండ్రి హామీ ఇచ్చారని జగన్ తెలిపినట్లు సీబీఐ వెల్లడించింది. లీజు ఉపసంహరించుకుంటే కొండారెడ్డి తండ్రికి మంత్రిమండలిలో అవకాశం కల్పిస్తామని జగన్ హామీ ఇచ్చారని సీబీఐ తెలిపింది. జగన్తో విరోధం పెంచుకోకూడదని భావించి పిటిషన్ను ఉపసంహరించుకున్నప్పటికీ హామీ నెరవేర్చలేదని కొండారెడ్డి వాంగ్మూలమిచ్చినట్లు సీబీఐ కోర్టుకు వివరించింది. కొండారెడ్డి వాంగ్మూలం ప్రకారం లీజుల సమయంలో ఓఎంసీ కంపెనీ ప్రభావితం చేయడానికి ప్రయత్నించి అనుచిత లబ్ధి పొందినట్లు తేలిందని, అంతేకాకుండా కంపెనీ ప్రతినిధులు ఇతరుల్ని బెదిరించినట్లు తేలినందున ఓఎంసీని దోషిగా నిర్ధారిస్తూ శిక్షగా జరిమానా విధించినట్లు సీబీఐ కోర్టు తీర్పు వెలువరించిందని కౌంటర్లో పేర్కొంది. ఓఎంసీ డైరెక్టర్లలో ఇద్దరిపై నేరం రుజువైందని, అందువల్ల కంపెనీ దాఖలు చేసిన పిటిషన్లో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయరాదని సీబీఐ అభ్యర్థించింది. బెయిల్ నిర్ణయాన్ని కోర్టు విచక్షణకే వదిలిపెడుతున్నామని సీబీఐ తరపు న్యాయవాది తెలిపారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి దోషులు దాఖలు చేసిన అప్పీళ్లను విచారణకు స్వీకరించారు. విచారణను ఆగస్టు 11కు వాయిదా వేశారు. దోషిగా నిర్ధారిస్తూ సీబీఐ కోర్టు విధించిన శిక్షను నిలిపివేయాలంటూ గాలి జనార్దన్ రెడ్డి వ్యక్తిగత సహాయకుడు మెఫజ్ అలీఖాన్, రాజగోపాల్ దాఖలు చేసిన పిటిషన్పై సీబీఐ కౌంటర్ కోసం విచారణను ఈ నెల 17కు వాయిదా వేశారు. గాలి జనార్దన్ రెడ్డి, ఓఎంసీ కంపెనీల పిటిషన్లపై విచారణను మంగళవారం చేపడతామని తెలిపారు. దోషులు దాఖలు చేసిన బెయిలు పిటిషన్లపై ఉత్తర్వుల్ని వాయిదా వేశారు. ఓఎంసీ కేసులో శిక్షను సవాల్ చేస్తూ దోషులు దాఖలు చేసిన అప్పీళ్లపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టిన సందర్భంగా శ్రీలక్ష్మి పిటిషన్ విషయం తెరపైకొచ్చింది. ఓఎంసీ కేసులో ఆరవ నిందితురాలైన ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి పిటిషన్పై సుప్రీంకోర్టు నిర్దేశించిన గడువులోగా తేల్చేస్తామని న్యాయమూర్తి స్పష్టం చేశారు. సీబీఐ కౌంటర్ దాఖలు చేయడంతో పాటు ఇరుపక్షాలు వాదనలకు సిద్ధం కావాలని ఆదేశించారు.